ఇప్పుడు కొత్తగా పెట్టిన బిల్లు ప్రజలకి ఉపకారం ఉందా అంటే 30 రోజులు దాటిన తర్వాత ఆ మనిషి ఇంకా జైల్లో ఉంటే వాడి యొక్క పోస్ట్ అనేది ఊడిపోద్ది. ఐదర్ సీఎం అవ్వచ్చు, పిఎం అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు. నేను ఒకటి క్లియర్ గా చెప్తున్నా, ఒక చిన్న ఉద్యోగి 30 రోజుల కన్నా ఎక్కువ రోజులు జైల్లో ఉంటే వాడు గవర్నమెంట్ జాబ్ నుంచి తీసేస్తారు. అలాంటప్పుడు మంత్రులకి, ముఖ్యమంత్రులకి, ప్రధానమంత్రులకి ఎందుకు ఉండకూడదు? దానివల్ల ఏమవుతుంది అంటే కనుక పొలిటీషియన్స్ కి అయితే కనుక భయంకరమైన దెబ్బ, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కానీ ప్రజలకి చాలా మంచిది. ప్రతి మినిస్టర్ అవ్వచ్చు, ప్రతి ఎమ్మెల్యే అవ్వచ్చు, ప్రతి ఎంపీ అవ్వచ్చు, ప్రతి సీఎం అవ్వచ్చు, పిఎం అవ్వచ్చు, ఎవరైనా కానీ ఒళ్ళు దగ్గరుండి పనిచేస్తారు, చాలా జాగ్రత్తగా ఉంటారు. రేపు పొద్దున కాంగ్రెస్ రూలింగ్ లో రావచ్చు, వాళ్ళు స్ట్రిక్ట్ గా ఉండి ఈ బీజేపీ వాళ్ళని తీసేయచ్చు. రేపు పొద్దున బీజేపీ వాళ్ళు మళ్ళీ రూలింగ్ రావచ్చు, వచ్చిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళని తీసేయచ్చు. దీనివల్ల పొలిటీషియన్ పోతారు తప్ప ప్రజలకు నష్టం ఏమీ లేదు. పొలిటీషియన్ గురించి తెలియదు ఏమీ కాదు, వాళ్ళు 100కి 95% అవినీతి పరులే, అందులో ఏమాత్రం డౌట్ లేదు. దానివల్ల ప్రజలకు చాలా ఉపకారం ఉంటుంది. కక్ష సాధింపు చర్యలు చేసుకోవచ్చు, లేకపోతే ఇంకోటి చేసుకోవచ్చు, కానీ ప్రజలకు చాలా ఉపకారం ఉంటది. రేపు పొద్దున్న ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తారు. నేను పొలిటీషియన్స్ క్లియర్ గా ఒక్క విషయం అడుగుతున్నా, ఎంపీ అవ్వచ్చు అయితే ఎమ్మెల్యే అవ్వచ్చు, మీ శాలరీలు బిల్లు పెట్టినప్పుడు అందరూ ఓటేస్తారు. అవినీతి చేయకుండా 30 రోజులు దాటితే కనుక మీకు జైలు పడుద్దంటే ఎందుకు ఓటేయరు సార్? మీకు ఇక్కడే తెలుస్తుంది సార్ మీలో ఉన్న అవినీతి ఎంత ఉందని. నిజంగా ఇది చాలా మంచి బిల్లు, ప్రజలకు ఉపయోగపడే బిల్లు ఇది.